ఆత్మీయులందరికీ నా వందనములు. మనం మన లైఫ్ లో పర్ఫెక్ట్ గా ఉండాలని కోరుకుంటాం. మనం చేసే ప్రతిదీ పర్ఫెక్ట్ గా ఉంటే బాగుండు అనుకుంటాం. కానీ అలా జరగదే. జీవితంలో తప్పులనేవి జరుగుతూనే ఉంటాయి. ఇది సహజంగా ప్రతి మనిషి కథలో ఒక భాగం. అయినా మనలో మన మాట, తప్పులు చేయకుండా, మిస్టేక్స్ జరగకుండా విజయం ఎలా సాధిస్తాం? గెలుపు అనే మెట్టుని ఎక్కాలి అంటే ఎన్నోసార్లు పడి లేచినప్పుడే అది దేవుని కృపతో మన సొంతమవుతుంది. So my dear brothers and sisters, జీవితంలో అపజయాలు, మిస్టేక్స్ అనేవి మనకి ఎంతో కొంత నేర్పించడానికే వస్తాయి. కాబట్టి లైఫ్ లో ఓడిపోవడం అనేది ఓటమి కాదు, ఆ ఓటమిని ఒప్పుకోవడమే అసలైన ఓటమి. వాస్తవానికి ఏదైనా ఒక విషయంలో తప్పు జరిగినప్పుడు, అనుకోకుండా మిస్టేక్ అయినప్పుడు సాధారణంగా అందరూ ఏం చేస్తూ ఉంటారంటే అప్సెట్ అయిపోతూ ఉంటారు, పాపం గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ అలా కాదు. దేవుడు ఈ రోజు మనందరికీ ఒక కొత్త విధానాన్ని తెలియజేస్తున్నాడు. మనం చేసే ప్రతి మిస్టేక్ నుంచి ఎంతో కొంత నేర్చుకుంటాం. అప్పుడు మనం వెంటనే ఒక డెసిషన్ తీసుకోవాలి. ఏంటి అంటే, నా లైఫ్ లో మళ్ళీ ఈ మిస్టేక్ ని రిపీట్ కానివ్వను అని. అలాగే ఆ తప్పు మళ్ళీ జరగకుండా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించండి. ఈ మాట మీతో చెప్పడంలో నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఒకవేళ మనం మన లైఫ్ లో అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ గా ఉంటే యేసయ్య మనల్ని తీసుకొని వెళ్ళి ఆయన కుడి పార్శ్వమున కూర్చోబెట్టుకుంటాడు. So my dear brothers and sisters, మనుషులం కదా, తప్పులు చేయడం మానవ సహజం. సో లైఫ్ లో అనుకోకుండా జరిగిన మిస్టేక్ ని రిపీట్ కాకుండా చూసుకుందాం. చాలా మంది ఏం చేస్తారంటే, ఒక్కసారి తప్పు జరిగితే
ఇక ఆ భయంతో ప్రయత్నించడం మానేసి
వాళ్ళకి వాళ్లే అడ్డుగోడలు కట్టేసుకుంటూ ఉంటారు. అటువంటి వారి కోసం పరిశుద్ధ గ్రంథంలో ఒక బలమైన మాట.
యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండును. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
హల్లెలూయా. సో లైఫ్ లో తెలియకుండా జరిగిన తప్పుతో పడిపోయి లేవలేని స్థితిలో ఉన్నావా? గుర్తుపెట్టుకో, దేవుడు నీ చేయి పట్టుకున్నాడు. ఆయన నిన్ను లేవలేని స్థితిలో ఉంచడు. నువ్వు దేవుడు నాతో ఉన్నాడనే ధైర్యంతో ఒక్కడుగు ముందుకై ఆయన నీ చేత వంద అడుగులు వేయించి విజయాన్ని నీ వెంట పంపిస్తాడు. ఆమేన్.